సార్ ఉండండి సార్, ఒక్క నిమిషం సార్, వస్తా ఉన్నాను సార్. సార్ ఏమి సార్ ఈ మధ్య హాస్పిటల్గా రావడం లేదు మీరా?
ఏమి రమ్మంటావయ్యా, హాస్పిటల్లో డాక్టర్లని జనాలు ఆ విధంగా కొడతా ఉంటే.
సార్ ఏడో ఒక్క చోట జరిగిందని అందరూ ఎందుకు అట్టుంటారు సార్? జనాలకి దేవుళ్ళు సార్ డాక్టర్లు. సరే కానీ సార్, నా పరిస్థితి ఏమైంది సార్?
నీ రెండు కిడ్నీలు చెడిపోయిండయ్యా. ఎవరైనా నీ రక్త సంబంధికులు కిడ్నీ దానం చేస్తే నీ లైఫ్ సేఫ్.
సార్ మా అమ్మా నాన్నలకి నేను ఒక్కగానొక్క సంతానం సార్. అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవ్వరు లేరు సార్ ఇచ్చేదానికా.
మీ అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళే కాదు, నీ బిడ్డలైనా ఇవ్వచ్చు.
అవునా సార్? ఆ నా కొడుకులు ఒప్పుకుంటారు లేదో.
సరే, ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కో.
అట్టయితే ఇప్పుడే ఫోన్ చేస్తా సార్. ఒరే ప్రభాకరా, ఒరే వెంకటరమణ,
<laughs> No, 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 no.
Koteswararao,
<laughs>
ఒరే మల్లేశ,
என்ன கொடுமை சார் இது!
ఒరే ప్రసాదా, ఒరే కోటిగా. నేను అనుకున్నాను సార్ ఈ నా కొడుకులు ఎవరు ఒప్పుకోరేనా.
ఎవరే వీళ్ళంతా?
మా ఊరు పిల్లకాయలేనండి సార్.
ఊరి పిల్లకాయలతో ఏం పని అయ్యా? నీ సొంత పిల్లకాయలు కావాలా, రక్తం పంచుకొని పుట్టినోళ్ళు.
వీళ్ళందరూ నా రక్తం పంచుకు పుట్టినోళ్ళే సార్.
ఆ?